నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్వాల్ వెంకటాపురం రామచంద్ర కాలనీలో ఆదివారం మధ్యాహ్నం కురిసిన భారీ వర్షానికి పాఠశాల ఆవరణలో భారీ వృక్షం నేలకూలింది.
అక్కడ ఇంటి నుంచి అక్కడ కూడా పడ్డాయి రేకులు 2 గంటల నుంచి నీళ్ళు లేవు, బోరు మొత్తం కరెంట్ పోయింది. నేనే ఫోన్ చేద్దాం అనుకున్నా.
ఉన్నారు. చెట్టు పడ్డది నా భారీ వర్షంతో. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. ఫుడ్ లేదంటే, ఏమి లేదంటే ఎవరు వస్తలేరంట. ఇక్కడ చిన్న పిల్లల స్కూల్ కూడా ఉంది, దానిపైన చెట్టు పడ్డది. కొంత మనుషులతో ఏంటో అసలు వాళ్ళు ఎప్పుడు పడ్డది, ఎక్కడ పడ్డది, వాళ్ళకి ఏమైనా నష్టం జరిగిందా ఏదో తెలుసుకుందాం. కొందరితో మాట్లాడదాం.
వెంకటాపురం రామచంద్రయ్య కాలనీ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఇక్కడ రామచంద్రయ్య కాలనీ స్కూల్ సాగిన స్కూల్ దగ్గర చెట్టు విరిగిపోవడం జరిగింది. నిన్న మధ్యాహ్నం నుంచి కరెంటు లేదు, వాటర్ లేదు, భోజనాలకు ఇబ్బంది అయితే రానికి పోనీకి చాలా ఇబ్బంది ఉంది. జిహెచ్ఎంసీ వాళ్ళు కొంచెం తొందరగా వచ్చి సాయం చేయాలని కోరుతున్నా. ఎలక్ట్రిసిటీ కరెంటు స్తంభం ఒరిగింది, స్తంభం తీసేసి ఆ చెట్టు కట్టాలి. ఫస్ట్ చెట్లు కూలక ముందు తలలు నరికితే ఈ చెట్లు పడాయి. ఈ పనికిరాని చెట్లు అవి మీద తలకాయలు పొడుగు ఇట్లా ఆ తలలు తీసేసినామంటే చెట్లు కూలిపోవు. ఆ తలకాయలు కొడతలేరు, చేస్తలేరు. జిహెచ్ఎంసీలకు తొందరగా వచ్చి జరుగుతా ఉన్న చెట్లన్నా కాపాడడానికి పైన తలలు నరికితే చెట్లు కూలిపోకుండా ఉంటాయి. తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
చెట్టు ఇక్కడ పడ్డది, గాలికి వర్షానికి ఒక చెట్టు పడిపోయిందండి. మాకు ఎవరు అడగటానికి లేదు, ఇంట్లో పోవడానికి మాకు దారి లేదు, నీళ్లు లేదు, కరెంటు లేదు. మాకు బాత్రూమ్ పోవాలన్నా కూడా కష్టమే ఉంది. ఈ కాలనీ ప్రెసిడెంట్ అంటే ఎవరంటే ఎవరు అడగలేదు. మాకు నీళ్లు లేవు, ఏది లేదు. ఎవరిని అడగాలి, ఏం చేయాలి? మా రాత్రి కింద పడ్డాము, అడగడానికి కూడా ఎవరు రాలే కాలనీకి. ఈ కాలనీ ఉన్న పెద్ద మనుషులు ఏమున్నారు, ఒక మంచి లేని కలే కూడా లేరు. మాకు బాత్రూమ్ పోవాలంటే కూడా నీళ్ళు లేవు, తినేదానికి తిండి లేదు. రాత్రి అంతా వానలో కూర్చున్నాము. పక్కన రెండు ఫ్యామిలీ ఉన్నాయి, ఎట్లుందని ఎవరు రాలే, అడగలే. ఈ కాలనీ ప్రెసిడెంట్ అంట, ప్రెసిడెంట్ ఏది దానికి రారు. ఒక చెట్టు వేస్తే మొత్తుకుంటూ వచ్చి బయటకు వచ్చి వాళ్ళ చెట్టు పడ్డది, వాన వచ్చింది, ఎవరు అడగడానికి లేకుంటే ఏంటికి ఉందంటే మాకు ఏం సాయం చేసినట్టు మేము కష్టపడి తినేటోళ్ళము. మాకు ఆ బతుకు లేవు, మాకు ఇల్లు లేవు, సొంతంగా కష్టం చేసుకుంటూనే వస్తుంది. మాకు ఎవరు ఇది పట్టించుకోకుండా మాకు ఏ పరిస్థితి ఇది? మేము ఉండాలా సావాలా? మాకు అసలు చచ్చిపోయేటోళ్ళం బతికినాము. మాకు ఎవరు దిక్కు ఇది?
ఈ కాలికి ఉన్న పేషెంట్ ఎవరైనా పెద్దలు ఉన్నారు, ఇట్లా సొంత ఇళ్ళలో ఉన్నారు, ఒకరు పట్టించుకోలేరు, ఎవరు ఏం చేయలేదు మాకు. మాకేం ఉంట్లా, మనకు గవర్నమెంట్ అన్ని చేస్తారంటారు, ఏం చేస్తారు మాకు? నీళ్ళు వస్తాయి, పైసలు ఇస్తున్నారు, అవి ఇస్తున్నారు, మాకు ఒకటే లేదు, ఏం లేదు. మేము కష్టపడితేనే మాకు వస్తుంది. మా కష్టం కూడా చేసుకోకుండా అయిపోయింది ఇప్పుడు. ఇంట్లో కూడా పనుకోకుండా మేము బతకకుండా, ఇంట్లో షాప్ బట్టలు చేసుకోకుండా కరెంట్ లేదు. ఎట్లా తినాలి, ఎట్లా బతకాలి? మాకు తిండి లేక రాత నుంచి అవస్థ పడుతున్నాం మేము. మాకు స్నానం కొని బాత్రూమ్ కొని అంటే నీళ్ళు లేకుండా అయిపోయింది మాకు. మాకు ఆ పరిస్థితి ఏంది ఇది? ఒకరు పట్టించుకుంటలేరు, ఏం చేయాలి? మా పరిస్థితి ఏం కథ ఇది? ఇంతకు ఎవరు పట్టించుకుంటలేరు. మాకేం కదా ఇది? మేము ఎట్లా ఉండాలా సావాలా? మేము చచ్చిపోతే కూడా ఇంతే కదా. ఇంకా గవర్నమెంట్ నుండి ఏం చేయాలి? మాకు ఏం చేస్తుంది? మాకేం సాయం పడుతుంది? ఒక్కరు అక్కడి పక్కన కూడా అడతలేరు. ఈ కాలనీ ప్రెసిడెంట్ ఎవరో వాళ్ళు కూడా అసలు పట్టించుకుంటలేరు. ఎవరు అడగాలి? ఓనర్ ఫోన్ చేస్తామనంటే నేనేం చేస్తావు అంటున్నాడు. ఎవరు పట్టించుకోవాలి? ఏం చేయాలి? ఇల్లు ఒక్కొక్కసారి కురుస్తుంది. ఇక్కడ బయట ఇది లేదు. మాకు ఏం ఇది? ఇంత సాయం లేకుండా మాకు ఏం బతకాలి? లాస్ట్కి వస్తే కింద పడిపోయినా మేము. తిండి లేదు, ఏం లేదు. మాకు ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి, మేము ఏం చేయాలి? మేము ఈ పరిస్థితి మాకు ఎట్లా, మాకు ఎవరు సాయం పడతారు, మాకు ఎవరు చేస్తారు ఇది? మాకు ఏదైనా నిర్ణయం తీసుకొని మాకు ఏదైనా సాయం చేయండి. మాకు ఎట్లా, మాకు ఏం సాయం లేదు. ఇప్పుడు మేము చచ్చిపోయే బతుకుల్లో ఉన్నాం మేము. ఇప్పుడు మీరు ఏదైనా కోసం నిర్ణయం తీసుకొని చేయండి, లేదంటున్నా మేము ఇది చేసేస్తాం మేము. ఇంత మాకు ఇది కాదు. ఇక
చెట్లు పడిపోయినాయి, తిండి తిప్పలు లేదు, కరెంటు పోయింది, కరెంటు కూడా లేదు. మాకు నిన్నటి నుండి మధ్యాహ్నం నుండి ఎవరు పట్టించుకుంటలేరు ఈ కాలనీలో పెద్ద మనుషులు.
నీళ్ళు లేవు,
ఇదే ఇబ్బంది అయిపోయింది మాకు.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు,
నీళ్లు లేవు, తిండి లేదు, ఈ చెట్లు పడిపోయినాయి, అన్ని ఇళ్ళ మీద పడ్డాయి. ఇంట్లోకి పోనీకి రానికి కూడా తిప్పలు అవుతుంది.
తిండి లేదు, తిప్పలు లేదు.
తిండి లేదు అసలు,
పెద్ద మనుషులు ఎవరు పట్టించుకోరు.
ఎవరు పట్టించుకుంటలేరు. వంట చేసుకుందామన్నా లోపలికి పోదామని కూడా దారి లేదు ఇంట్లోకి రానికి కూడా. వచ్చి ఇంట్లో వచ్చి ఏమైనా చేసుకున్నామని కూడా అసలు కరెంటు కూడా లేదు కదా.
లైట్ లేదు, ఏమి లేదు,
కరెంటు కూడా పోయింది, కరెంటు కూడా లేదు. కరెంట్ అయినా ఉంటే కరెంట్ అయినా పోవును, కరెంటు కూడా లేదు, కరెంటు కూడా పోయింది. అన్ని వైర్లు అయిపోయి
ఇంట్లో కుక్కనికి లేదు. మాకు పెద్ద మనుషులు ఏం చేస్తారు?
ఈ కాలనీలో పెద్ద మనుషులు ఉన్నారంటే ఎవరు ఏం పట్టించుకుంటలేరు, చేస్తలేరు.
ఇంతవరకు అడగలే ఎవరు.
ఎవరు ఇంతవరకు వచ్చి ఒక్కరు కూడా అడగలేదు. ఇంతవరకు వచ్చి అవి ఎట్లా పడిపోయింది ఏం కదా అని ఎవరు అడుగుతలేరు, చేస్తలేరు. ఊరికే అంతా వస్తున్నారు, చూస్తున్నా వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు ఏం పట్టించుకునే దిక్కు లేరు. మాకు ఇట్లాంటి పరిస్థితుల్లో మేము ఎవరికి చెప్పుకున్నాలి, ఏం చేయాలి అది చెప్పండి మీరు.
గవర్నమెంట్ నుంచి ఏమైనా గవర్నమెంట్ నుంచి మాకు ఏమైనా సాయం కావాలి.
గవర్నమెంట్ మాకు ఏం సహాయం చేస్తుంది? ఇంతవరకు ఏం సహాయం కూడా లేదు.
మేము కష్టం చేసుకొని బతుకుతున్నాం.
కష్టం చేసుకుని బతుకుతాం మేము, ఇట్లా ఉంటే ఎట్లా అంటే చెప్పండి.
ఇక్కడ చూడు.